తెలుగుదేశం పార్టీని అధికార పీఠాన్ని అధిష్టింపజేసిన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి సినీ వజ్రోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రీతమ నేత, తెలుగుదేశం పార్టీ అధినేత, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ సభ సాదర స్వాగతం పలుకుతున్నది. మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవ సభ సాదర స్వాగతం పలుకుతున్నది. మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అధినేత, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ సభ సాదరంగా ఆహ్వానిస్తున్నది. దయచేసి మీ స్థానాన్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాం మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. స్వర్గీయ ఎన్టీఆర్ లిటరేచర్ కమిటీ సారథ్యంలో ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవ వేడుకలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. వేలాదిగా తరలివచ్చిన ఎన్టీఆర్ అభిమానులకు ఈ సభ సాదర స్వాగతం పలుకుతున్నది. దయచేసి ఫోటోగ్రాఫర్స్ కొంచెం కొంచెం ప్లీజ్.